ఆహా పార్వతి తన్నయుడరావయ్యా మా ప్రార్థనలందుకోవయ్యా. అవునా ముక్కోటి దేవతలందరిలోనా స్వామి ముందుగా నిన్నే తలచెదురా ఏమయ్యా గణనాథ, ఎంతట పిల్లసీన పలుకవయ్యా మమ్ము ఎంతట తలసీన పలుకవయ్యా. ఎల్లక వాహన ఎక్కిన దేవా వేడేడులో బాలేలిన దేవా స్వామి ఎనమలోళ్ళ పల్లి పురమున వెలసిన ప్రసాదు గారి మరలినవా ఏమయ్యా గణనాథ, ఎంతట పిల్లసీన పలుకవయ్యా మమ్ము ఎంతట తలసీన పలుకవయ్యా. బొండలయ్యా బొండాలు చిన్నాగిరెడ్డికి బొండ.
ఏ ఊరికి బాండాలా?
ఏమో దిగదాల బొమ్మ కాడ 30 రూపాయలు తీసుకొని రండి.
లే బాండాలు కాదు బాయ్,
అవి అయిపోయిన రూములా
బాండాలు కాదురా. రెడ్డి వారు వస్తున్నారంటే దండాలు పెట్టవలను.
ఇట్లా చేతులతో.
అవురా,
సరేపా. పొల్లంట్లయ్యా పొల్లంట్లో
పొల్లంట్లో బాండాలు ఎవరికి ఇవ్వండి?
10కి 7 అంటే 8 గాళ్ళు అట్టిబే.
లే పొల్లంట్లో బాండాలు కదా బాయ్. రెడ్డి వారు వస్తున్నారనగా రెండు చేతులతో పద్ధతిగా నమస్కారం చేయవలను.
ఓహో రెండు చేతులతో. సరేపా తెలుసులే, మంచిదే.
రెడ్డి గుర్తుపెట్టుకో.
దండలయ్యా దండాలు చిన్న నాగిరెడ్డికి దండాలు, నాగిరెడ్డికి ఆ రెడ్డి గారికి చిన్న నాగిరెడ్డికి దండలయ్యా దండాలు చిన్న నాగిరెడ్డికి దండాలు.
అమ్మా మహామంత్రి సుఖీభవ, నిన్ను నూరేళ్ళు చల్లగా వర్ధిల్లుమురా.
దండాలు పో. ఏమన్న కొడుకు చెప్పింది నీకు?
ఏమండ్రా?
ఏ పక్కన ఉడికి పెట్టి వస్తా అంటే ఫ్యాన్ పెట్టారు ఇంకా చల్లగా ఉండాలి.
లే నీకు ఉడుకు కాదు చల్లగా వర్ధిల్లమంటున్నాను. అది నిన్ను నూరేళ్ళు పిల్లా బాబులతో చల్లగా వర్ధిల్లమంటున్నా.
మా భాగ్యమదేవా రెడ్డివారు కావున
అవురే మహామంత్రి, నేను ఈ సభ ముఖరికి చేరవచ్చునను కావున నా యొక్క పల్లె పండుగలు ఓతనామదేవుడు తెలుసు ఉన్నదా?
ఏమి నీ పల్లె పట్టిన కుళ్ళబోతారు నామదేమి తెలపగాలకి ఇచ్చిన దేవా?
అలాగే తెలిపిన చక్కగా ఆలకించి వినుమురా.
మీ నాయన వచ్చిందండి.
బాండవ డాడీ. మా నాయన ఎందుకు రా నిక్కర చూడు ఎంత ఉందో.
పెన్లాము లంగానేమో కుట్టించుకునేది ఇట్లున్నాడు.
ఏం చేద్దాం దిక్కు తెలియక. మహామంత్రి
అంతంత గ్యాప్ ఉండాల తొల్లకే.
మాకు తెలిసినే రా, పోయి అడిగేసి రాపో.
బాండవు డాడీ ఏంటివే?
పదా రేయ్ రేయ్.
చూసినాం పదా. రెయ్యే ఇప్పుడు రెయ్యే పోగులా.
మహామంత్రి తెలుపుదా ఆలకించి విలువరా.
అలాగనే
పరమటొక్కారా దేశమున్నది పాల్గొన్న. హలో నువ్వు
కరెక్ట్ పని చేయను. రెండు సూచులు ఆపేయి.
ఒరే పరమటొక్కారా దేశమున్నది పాల్గొన్న.
దేశమున్నది
ఒరే పాల్గొన్న ఒరే పాలన చేసే చిరునాగి అవర చిన్నాగిరెడ్డి భార్య కలదు శీలము. ఒరే సకల సకల సంతోషముతో నా పాలన చేతును.
రా నేను రెడ్డివారు తినేసిపా.
అవునురా మహామంత్రి, విన్నావేమిరా? ఏది నువ్వు తినలే, ఏది నువ్వు తినిండేది?
ఓ ఎవరు పోయినా తిన్నామంటాడు. బెట్టరు బిర్యానీ తింటుమే.
తింటావులే కన్నోళ్ళ సొమ్ము ఎందుకు తినవు?
కన్నోళ్ళు తెల్లే మాదే
ఆహా, ఎప్పుడు కన్నోళ్ళదైతే ఈ బుద్ధి మీదే.
ఈ పొద్దు. నువ్వు తిన్నింది మాది కన్నోళ్ళదే.
లే విన్నావా అని అడిగినా.
రసం కూడా గ్లాసులో వేయించుకొని తాగి చేసివే.
ఎవరా? లే ఏం విన్నావు?
నువ్వు చెప్పలే,
నేనేమి చెప్పినా?
నేను వినిందే.
అయ్యి అదే నేనేమి చెప్పినా నువ్వేం విన్నావురా?
నువ్వు నాకు చెప్పినావా?
అవును కదా, అదే ఏం విన్నావు చెప్పు.
నేను నిన్నేలే. నువ్వు చెప్పలేదా?
ఎవరికేం రోగమా?
నీకు రానిలే.
ఏ చూడు
చూసి బాగుంది.
మహామంత్రి, మాది పరమటొక దేశం.
పరమడొక దేశం చేసే
అట్టి పాల్గొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డిరా.
నువ్వు చిన్నగా రెడ్డిని కానీ పుట్టకోసి ఎవరన్నా కానీ చిన్న కొట్టుకో.
ఏమయ్యా ఏమే?
ముక్కులు లేక దొరుకుతుంది బట్టనే.
ఏ రెడ్డి వారి పౌరుషము ఎప్పుడు ఇలాగనే ఉంటుందిరా.
అట్లే కొట్టుకుంటాడు. ఏడు జారిందనుకో రామలక్ష్మ అవ్వకంటే ముందుగా అంటావు, నేను వస్తా ఉండమ్మా, నేను వస్తా ఉండమ్మా.
అయ్యా ఏ అయ్యా, మాకేం పని పోయి ఇక్కడంతా?
ఏం మళ్ళీ కోస రూపాయలు చేరుతావు
ఏ మీరంటే ఏం చేతరా నా కొడుకులే మేమేమన్నా?
మీరు?
మాకు బాగా కొట్టుకునేది అలవాటేరా.
కాదు బాగా కొట్టుకుంటావా?
ఇంకేమే ఏమో దిక్కు తెలీదు.
రోజుకి ఎన్నిసార్లు?
ఎన్నిసార్లు కొట్టుకుంటారా అంటే మాకు బాగా అలవాటు.
ఏం దిక్కు తెలియదంటే రోజు.
ఇంకేం చేద్దాం,
అందుకే నా పొగులు గొర్రెలేక పోయేదే.
గొర్రెల కాడికి పోయి ఏంది కొట్టుకునేదే?
అక్కడైతే బండకళ్ళు ఎగదోలేసి కొట్టుకో.
లే మేమంతా ఇండ్లలోనే వాయ్, వాళ్ళు పక్కనే ఉంటారా?
పెళ్ళాములు
ట్రైనింగ్ ఇస్తారా?
వాళ్ళే మీకు ఇస్తుంటారు. చెయ్యి
ఏ నా పెళ్ళం చూసుకుంటుందంతే.
నువ్వు కొట్టుకుంటంటే చెయ్యి మార్చుని వస్తుంది.
లే ఎట్లా కొట్టుకునేది అనుకుంటున్నావురా?
ఎట్లా
ఇలా కొట్టేది.
అట్లే కొట్టుకుంటాను చూద్దువు.
ఏమే
ఆ పక్క పడితే గవర్నమెంట్ హాస్పిటల్ డౌన్కే
లే మాకు బాగా వచ్చులే.
వస్తుంది. ఏంటికి రాదు?
చూడు అయ్యా దాన్ని అన్న ఏం చేసేవురా?
ఏం చేసా మెట్టుతో కొట్టరేమిరే నన్ను?
ఎవరిని రే? ఎవరినే?
నాకేం కొవ్వు ఏమే?
ఏం వాయి రేగి అంటావో?
పర్లవాట్లే పర్రపాట్లే.
మహమ్మద్రి ఎవరికి చిన్న ఎవరికి అవంత పద్దనేక బాయ్.
నేను మిషన్ అయిన కదేమిరే? ఎట్లా లేప్ప ఇప్పుడు చిన్నాగిరెడ్డి నువ్వా?
మహమ్మద్రి రెడ్డి.
అయ్యా
ఇంకా వాళ్ళు అనుకోవాలి రెడ్డి ఏమో కాదని. మొండ నా కొడుక.
బైపుల్ నరసింహ కొడుకు గది
లే ఎవరు పోయి నరసింహులు కొడుకు?
రాసబండా
ఆ మాట ఏం పని నీకు?
లేదు లేప్ప.
మహమ్మద్రి చిన్నాగిరెడ్డి భార్య గలదు.
చెప్పు రాసు. చిన్ననాగిరెడ్డి భార్య గలదు.
అబ్బా నా భార్యని శీలమ కొండమ్మదేవిరా.
పాపం చచ్చిపోయినట్నే.
ఎవరు చచ్చిపోయింది?
అవ్వ పాపలమ్మ.
అవ్వ చచ్చిపోయి 5 ఏండ్లయ్యా.
నీ మగము 9 నెలలు అయ్యా.
లే అవ్వ చచ్చిపోయి 5 ఏండ్లయ్యా, నీకు అవ్వతో ఏం పని ఇప్పుడు?
మాకు మా అవ్వ చచ్చిపోయి మొన్న 7 రోజులు అయ్యా.
ఆహా, అందుకని ఎగేసుకొని వచ్చేయినా బయటికే.
లే బండిలో వచ్చింది.
రే మహామంత్రి ఇప్పుడు నేను కాక నాకు పాశమరిపల్లె నాకు కలిగిన ధనాన్ని శ్రీ సంపదలు తెలిసి ఉన్నదా?
అది నీ కాక ఏమి నీ ధనదాన సిరి సంపదల దేవా?
అలాగే తెలిపిన నాలుగు ఇచ్చి వినవురా. ఎక్కిన ధనమే తొక్కిన ధనమే పాలుగున్నాలు మరి ఎక్కడానికి ఆ ఏనుగులున్నాయి, మరి సవారు చేసే గుర్రాలున్నాయి.
ఎవరు ఏనం పోతే నీడిసేది బా తింజొచ్చి కన్నోళ్ళు చూస్తే రా పాడిదిరా పాడా ఏలటానికి పాడి ఏలటాని పాడా.
ఉండరా పడతా ఉండు బాయ్, నీకేం రోగమా?
ఇంకో గలాస్ దేమన్నా రసమా సీమా లేకపోతే లేకపోతే నా కొడుకు
ఏ ఎవరు రేగ
అడ కట్టేసినారులే.
మహామంత్రి? ఏ ఏడుండవురా
ఏం ఎదకొచ్చినావు కదా.
మహామంత్రి?
450 కర్సన్నే
ఇంకేమరప్ప ఏం లే ఏడుండం బాయ్?
ఏడే గుట్ట మీద
లే కథలో ఏడుండమో అనే నీకు తెలిసిన లేదా అనే చెప్పు.
మరిసిపోయి చేస్తావా? నాకేం తెలుసు వెళ్ళటానికి నీ మగం తెలుసు.
ఏ నాకు తెలిసిన బాయ్
బక్క బలపడిపోయి చచ్చే తెలుసులే అంటే
దా ఎక్కిరిచదరే మహామంత్రి.
ఏం లేదు లెక్క.
ఎవరు రేనిందే?
నన్నేమనుకో ఫోన్లో లే నన్ను.
ఎక్కిన ధనమే తొక్కిన ధనమే పాల్గొన్నాలు మరి ఎక్కడానికి ఏనుగులున్నాయి పాల్గొన్నాలు మరి సవారు చేసే గుర్రాలున్నాయి పాల్గొన్నాలు అవునా కూర్చొని కుర్చీలు కలువురా రెడ్డి వారికేరా. అవునురా మహామంత్రి, మా అమ్మ ఎందుకు కదా పోయి టమాటా చెట్లు పురిగట్టేకే?
మీ అమ్మ చెప్తానిందే మధ్యాహ్నం వరకు అయితే 350, సాయంత్రం 500 ఆటో పడి వాళ్ళది అంటే.
ఏమని? వాళ్ళదేలే. లే
లేకుంటే మీ అమ్మకు ఒక బ్యాగ్ తెచ్చకూడదు.
ఇవాళరా
నిన్న మా ఇంటి కాడికి వచ్చింది, పాస్ షర్ట్ ఉంటే ఒకటి పల్ల పసురు మెత్తుకుంటుంది.
లే, మా కూలోళ్ళకి పాసట్లు వచ్చింటే,
మా అమ్మది నైటీ చంపిస్తే.
మా కూలోళ్ళకి నైటీలు తక్కువ వచ్చింటే నైటీల కోసం వచ్చింటుంది.
ఈ ఊర్లో ఏం రేట్ అట్టు 90?
45 రూపాయలు.
అంతేనా?
మాకు తెలిసిన నైంటీలు అంటే. లే ఇంతకు నీ బతుకు మైమ ఆడని తెలిసినేమిరా?
పా నా బతుక్కే ఏడా
నీ ఏగితికి పైన ఏడంతస్తుల అద్దాల మేడలో కొలువు తీరుంటుంది మా అమ్మ పైన.
పైన పెట్టింటావులే.
ఏమే
మన నోటో తేదీ 4000 పింఛని వచ్చింది కదా, 3 రోజులు పైన ఎక్కించింటావు.
ఎవరికోసావా ఈ పింఛన్లంతా?
అప్పుడే 3000 తినేను వెంటనే.
అప్పులు ఎక్కువైపోయినాయి రప్ప.
చెప్పు ఇంకా అప్పుల్లో.
ఏంది చెప్తాను నువ్వు? మాకేమో ఎంత కరమలే, ఎక్కినదనమే తొక్కినదనమే, ఏమీ తక్కువ లేదు.
అబ్బా ఎక్కినదన్న తొక్కిన ఏ కొరంత లేకుండా పాలు కొండ పరిపాలు చేస్తున్నావు.
ఊరా
ఈ పొద్దుల పద్దెని అమ్మ నువ్వు సీతారం కలిగి వినిందే.
తప్పుడు నా కొడుక, ఎవరు వైచేత్రకాయలకు పోయిండేదే?
పొగులంతా పెరిగితే 4 క్రేట్లు అవుతాయా?
1.5 క్రేట్ అవుతుంది అంతే. లే మాకేమి తెలుసు ఎట్లాడమంతా.
అయిపో.
మహామంత్రి, ఇప్పుడు అదను కాక
లోపల గుడ్డికాయలు పెట్టి పైన తెల్లకాయలు పెట్టల్లా.
అప్పుడు బాగా పోతాయి రేటు. మొన్న నా కొడుక ఎవరికి తెలుసు ఇవన్నీ? లే మహామంత్రి, ఇప్పుడు అదను కాక
ఎట్లే ఎట్లా క్రేట్ 450?
ఈ 150 రూపాయల రూపాయి ఈడే లే.
అన్నీ చెప్తావు తెలియదని.
మాకేమరు అంత కరమ్మా, మాకు ఏమి తక్కువ?
ఆడ ఏం పల్లి క్రాసులు అమ్మేదే.
ఏడు బుర్రకాయలు కొట్ట ఎవరు అమ్ముకునేది?